హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Lemon పులిహోర ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. పల్లీలు కొన్ని, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, కాజు తీసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి, నిమ్మకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు. అన్నం పొడి పొడిలాడేలాగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఫ్రీగా ఉన్నది పెట్టుకుంటే బాగుంటుందండి. అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఒక గుప్పిడి పల్లీలు తీసుకుని దోరగా ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అందులోనే కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీడిపప్పు వేసుకుని కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా వేపుకోవాలి. అవి బాగా వేగాక కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోగా నిమ్మకాయలు కట్ చేసుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 4 నిమ్మకాయలు అయితే సరిపోతుంది. మన టేస్ట్కి తగ్గట్టు లెమన్, సాల్ట్ కావాలంటే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ వేపుకున్న పోపు సామానాల్లో రైస్ వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా లెమన్ పులిహోర రెడీ. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel. Thank you.